హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఈరోజు అయితే వీడియోలోకి వచ్చేసాం. వీడియోలు ఏమేమి చేస్తున్నాం ఏంటి చూడండి. మొదటిగా మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడే నేను లేచాను. ఇంకా ఈరోజు సండే కదా, మార్నింగ్ అయితే ఇంకా టిఫిను టీ అవన్నీ ఉంటాయి కదా. బావ బయటికి వెళ్ళాడు, పాప ఇంకా లేగలేదు, పడుకుంది. ఇంకా నేను లేచాను, ఇంకా టైం అవుతుంది కదా పని చేసుకుని. ఇంకా చర్చికి వెళ్ళాలి కదా, చర్చికి కూడా వెళ్తాము. అసలు ఈరోజు ఏమేమి చేస్తున్నాం ఏంటో బ్లాగ్లో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి, సరేనా? ఎలా తీస్తున్నాము ఏంటో చెప్పండి. ఇప్పుడు టిఫిన్లోకి వెళ్దాం. అసలు ఈరోజు ఏం టిఫిను? ఫస్ట్ బ్రష్ చేసి తర్వాత వెళ్దాం, సరేనా? తర్వాత టిఫిన్ చేసి వంట చేసి ఇవన్నీ చేద్దాం. మా చిట్టిగాడు లేసాడో లేదో చూసేద్దాం. మా చిట్టిగాడు లేసాడో లేదో చూసేద్దాం, చూడండి. ఇడ్లీ అయితే వేసేసుకున్నాము ప్లేట్లో. ఉడకల. వేడి వేడిగా తినేయచ్చు కదా, ఉడకబెడతా. ఇప్పుడైతే బ్రష్ చేసేద్దాం. టీయా? టీ కూడా అయితే తాగేద్దాం. చక్క ఇడ్లీ అయితే వేడి వేడిగా తినచ్చు. బాదం పప్పు కూడా నానిపోయి తిందాము. బియ్యం కూడా అన్నం ఉడికే ముందు బియ్యం నానబెట్టుకుంటే చక్కగా తొందరగా ఉడికిద్ది, బాగుంటుంది అన్నం కూడా.
ఇంకండి నేను చేసిన నైట్ దొండకాయ కూర కర్రీ అయితే సూపర్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే బ్రష్ చేసేసా. ఇదిగోండి చిటికుబాబు లేసేసాడు. నాన్న కావాలని అడుగుతుందల్లా బయటికి వెళ్ళాడు. నానేడమ్మా అంటుంది. ఏమని అడిగావు? గుడ్ మార్నింగ్ చెప్పు, చెప్పు, చెప్పవా? హాయ్ అండి అని నోట్లో వెళ్ళి చెప్పు. హాయ్ అండి, హాయ్ అండి. మా అమ్మ నేను ఇంట్లోనే ఉన్నామండి.
మా అమ్మ
నేను ఇప్పుడే లేచానండి.
ఎక్కడ చేసింది?
మా అమ్మ
మా అమ్మ
నాకు
నాకు
టిఫిన్ ప్రిపేర్ చేసిద్దండి.
తినేసింది.
అబ్బో, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బో అబ్బో ఇడ్లీ అయితే ఉడికిపోయింది. గ్యాస్ కూడా ఆఫ్ చేసేసా.
హాయ్, ఎక్కడికి వెళ్ళావు?
మార్కెట్కి వెళ్ళి వస్తున్నా.
నీ కూతురు ఏమని తెలుసా?
ఏముంది?
నానేడమ్మా అని అడుగుతుంది.
మరి నన్నే అడిగేది మరి. నిన్ను అడిగితే నువ్వు ఉన్నావుగా దగ్గర, నేను లేను కాబట్టి నన్నే అడిగిద్ది.
ఏం తెచ్చావు?
చేపలు.
అబ్బో.
అదిగో ఇడ్లీ అయితే వేసింది శైలు, ప్లేట్లో పెడుతుంది.
నీకు చట్నీ వేస్తాను. అది వేస్తే సూది వేస్తా, చేయించుకుంటా కాటాకొస్తారు.
చక్కగా ఇంట్లో వేసింది ఇడ్లీ. టేస్ట్ చేసి చెప్పండి. ఎలాగుంది? బాగుందంటారా? నువ్వు తిను, నువ్వు తిని తల్లి, తిని చెప్పాలి. తిను, తిని బాగుందని చెప్పాలి. సరే సరే, ఓకేనా? బాయ్. నచ్చితే ఏం చేయాలి? లైక్.
నాది బాగా అయితే టిఫిన్ అయిపోయింది. మా చిటికీగా టిఫిన్ అవుతుంది. అది అబ్బో అబ్బో అబ్బో.
ఎలాగుంది తల్లి? చెప్పు, ఎలాగుంది చెప్పు. సూపర్ చెప్పు. పూర్తిగా తిని చెప్పాలా?
టేస్ట్ తెలియదు మరి.
తిను, పట్టుకుంటా తిను.
బాగుందా చిట్టి? చిట్టి తల్లి ఇచ్చిడు.
అదిగో.
బాగుందా? అబ్బో అబ్బా.
బాబు అయితే మార్కెట్ నుంచి చేపలు తెచ్చాడు.
చేపినాను.
చూపిస్తాడు నాకు.
నేను చేపలు చూపించాలా?
సెకండ్ టైం 2 సార్లు, మూడోసారి ఉప్పేసి కడుగుతా.
బాగా కడుక్కోవాలి. మూడుసార్లు కూడా కడగాల?
ఉప్పేసి కడిగితే స్మెల్లే రాదు అసలు, నీ వాసన అంటూ రాదు. ఉప్పు వేసే
ఉప్పేసావా? ఉప్పు ఎత్తి నీసు వాసన కాదు.
రాదు, బాగుంటుంది కూడా కూర.
ఉల్లిగడ్డలు కూడా కోసుకుందాం.
ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ మిక్సీ పట్టుకున్నాక ఈ లోపల ఇది అంతా ఉంటే సూపర్గా ఉంటుంది టేస్ట్.
దీంట్లో
దాంట్లో వేస్తా.
అల్లం, ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ పేస్ట్. ఆయిల్ పోసుకుందాం.
టిఫిన్ చేశాక కూర అన్నీ కలిపాక ఇన్ని గిన్నెలు అయితే వచ్చేసినాయి. ఇంకా తోమేసుకుందాం గిన్నెలు కూడా. ఇదంతా నీట్గా అయిపోయింది. ఇంక ఈ కూడా తోమేసుకున్నాక కలుద్దాము. ఈ పక్కన కూర కూడా రెడీ ఉడుకుతుంది. సారీ.
పని
పని అయిపోయిందా?
అయిపోయింది.
ఇంకేం లేదుగా?
ఇంకేం లేదు, తినేసాము, కూర వండేసాను, అన్నం వండేసా, టిఫిన్ చేసేసాము, టీ తాగేసాము. అన్నం వండేసాము, కూర వండేసాము, టీ తాగేసాము, టిఫిన్ కూడా చేసేసాము. కూర ఉడుకుతుంది, సారీ. ఇంకా అయిపోతే ఇంకా రెడీ అయిపోయి చర్చికి వెళ్ళిపోవడం. ధనియాల పొడి, ఫిష్ మసాలా పొడి, కొత్తిమీర అన్నీ వేసేసాను. ఇంకండి కూర అయితే ఎలా మరుగుతుందో చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఒక 5 నిమిషాలు కట్ చేస్తాం.